Team India ప్రస్తుతం బంగ్లాదేశ్తో T20 series ఆడుతోంది. ఈ సిరీస్ ముగిసిన 4 రోజులకే న్యూజిలాండ్తో టెస్ట్ సిరీస్ మొదలవుతుంది. టెస్ట్ సిరీస్లో ఆడే కీలక ఆటగాళ్లందరికీ ప్రస్తుతం రెస్ట్ ఇవ్వగా ఈ వారమే జట్టును ఎంపిక చేయనున్నారు. బంగ్లాదేశ్తో టెస్ట్ సిరీస్ ఆడిన జట్టునే దాదాపుగా కొనసాగిస్తారని భావిస్తున్న 1-2 మార్పులు జరిగే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. ప్రధానంగా మహమ్మద్ షమీ రీఎంట్రీ పైనే అందరి దృష్టి ఉంది. ప్రస్తుతం జాతీయ క్రికెట్ అకాడమీలో కోలుకుంటున్న షమీ ఫిట్నెస్ సాధిస్తే కివీస్తో సిరీస్కు ఎంట్రీ ఇచ్చే అవకాశాలున్నాయి. ఇటీవలే గాయం తిరగబెట్టినట్టు వార్తలు వచ్చినా అవన్నీ పుకార్లేనని షమీ క్లారిటీ ఇవ్వడంతో కివీస్తో సిరీస్ కోసం అతన్ని పరిగణలోకి తీసుకునే ఛాన్స్ ఉంది. ఆసీస్తో 5 టెస్టుల బోర్డర్ గవస్కర్ ట్రోఫీకి ముందు షమీకి కూడా ప్రాక్టీస్ అవసరమని భావిస్తే కివీస్తో సిరీస్కు ఎంపిక చేయొచ్చు. అయితే అతని ఎంపిక పూర్తిగా ఫిట్నెస్ సాధించడంపైనే ఆధారపడి ఉంటుందని బోర్డు వర్గాలు తెలిపాయి. ఇదిలా ఉంటే మిగిలిన జట్టులో పెద్దగా మార్పులు జరిగే అవకాశాలు లేనట్టే. రోహిత్ శర్మ కెప్టెన్సీలో ఇటీవలే బంగ్లాపై ఆడిన టీంనే సెలెక్టర్లు కొనసాగించే అవకాశం ఉంది. జైస్వాల్, గిల్, కోహ్లీ, కేఎల్ రాహుల్తో పాటు సర్ఫరాజ్ ఖాన్ కూడా జట్టులో ఉంటాడు. ప్రధాన వికెట్ కీపర్గా రిషబ్ పంత్, బ్యాకర్ కీపర్గా ధ్రువ్ జురేల్ ఎంపిక లాంఛనమే. ఇక స్పిన్ విభాగంలో రవిచంద్రన్ అశ్విన్, రవీంద్ర జడేజా, అక్షర్ పటేల్, కుల్దీప్ యాదవ్ కొనసాగనున్నారు. అయితే పేస్ అటాక్లో జస్ప్రీత్ బుమ్రా, మహమ్మద్ సిరాజ్తో పాటు ఆకాష్దీప్, యష్ దయాల్కు కూడా చోటు దక్కడం ఖాయం. ఫిట్నెస్ ఆధారంగా షమీ జట్టులోకి వస్తాడని తెలుస్తోంది. అయితే ఆసీస్ టూర్ కోసం మయాంక్ యాదవ్ను కూడా సిద్ధం చేస్తున్నారన్న వార్తల నేపథ్యంలో అతన్ని ఎంపిక చేయడంపై సస్పెన్స్ నెలకొంది. 150 కిలోమీటర్ల వేగంతో బౌలింగ్ చేసే మయాంక్ బంగ్లాతో T20 సిరీస్లో అరంగేట్రం చేశాడు. ఆసీస్ పిచ్లు అతని బౌలింగ్కు సరిపోతాయన్న అంచనాల వేళ సెలెక్టర్లు ఏం చేస్తారన్నది చూడాలి. కాగా బంగ్లాదేశ్పై టెస్ట్ సిరీస్ను క్లీన్ స్వీప్ చేసిన భారత్ ప్రస్తుతం వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ పాయింట్ల పట్టికలో టాప్ ప్లేస్లో కొనసాగుతుంది. 11 టెస్టులు ఆడి 8 మ్యాచ్ల్లో గెలిచిన భారత్ విజయ శాతం 74.24గా ఉంది. టీమిండియా ఫైనల్ చేరాలంటే మరో 4 మ్యాచ్లు గెలవాల్సి ఉంటుంది. స్వదేశంలో కివీస్తో సిరీస్ గెలిస్తే ఇక భారత్కు ఫైనల్ బెర్త్ దాదాపు ఖాయమైనట్లే. అదే సమయంలో ఆసీస్, శ్రీలంక, ఇంగ్లాండ్ కూడా రేసులో ఉన్నాయి. కాగా భారత్ న్యూజిలాండ్ 3 టెస్టుల సిరీస్ అక్టోబర్ 16 నుంచి మొదలు కానుంది. తొలి టెస్టుకు బెంగళూరు, రెండో టెస్టుకు పూణే, మూడో టెస్టుకు ముంబై ఆతిథ్యం ఇయ్యనున్నాయి.